వైకే టీవీ ప్రేక్షకులందరికీ శుభోదయం. దినదర్శిని కార్యక్రమానికి స్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదే దేవి సరస్వతి మతిప్రదే రసత్వం మమ జిహ్వాగ్రే సర్వవిద్యాప్రదా భవ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఇవాళ రోజున పదకొండో తారీఖు డిసెంబర్ నెల పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. డిసెంబర్ పదకొండవ తారీఖు మార్గశిర మాసం బహుళపక్షం సప్తమి తిథి మధ్యాహ్నం ఒకటి యాభై ఏడు వరకు ఉన్నది. గురువారం పుబ్బా నక్షత్రం రాత్రి తెల్లవారితే మూడు యాభై మూడు వరకు ఉన్నది. విష్కంభయోగం మధ్యాహ్నం పదకొండు ముప్పై ఐదు వరకు. తదుపరి భవకరణం మనకి మధ్యాహ్నం ఒకటి యాభై ఏడు. తదుపరి బాలవకరణం రాత్రి తెల్లవారితే రెండు ఇరవై ఒకటి వరకు ఉన్నది. వర్జ్యం మధ్యాహ్నం పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పది నిమిషాల నుంచి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు ముప్పై ఐదు నుంచి మూడు పంతొమ్మిది వరకు. అమృత ఘడియలు రాత్రి తొమ్మిది పది నుంచి పది యాభై ఒకటి వరకు. విజయవాడ ప్రాంతానికి సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు, సూర్య అస్తమయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు. చంద్రోదయం రాత్రి తెల్లవారితే పన్నెండు రెండు నిమిషాలకి, చంద్ర అస్తమయం మధ్యాహ్నం పదకొండు నలభై ఆరుకి జరుగుతున్నది. దిన ప్రమాణం పదకొండు గంటల రెండు నిమిషాలు. ఇవాళ రోజున శుభ సమయం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు ఉన్నది. శూన్యతిథి అట్లాగే అనధ్యయనం. ఇవాళ సిజేరియన్కి ప్రిపేర్ అయ్యే వారికి పుబ్బా నక్షత్రం మకర లగ్నం ఉదయం తొమ్మిదిన్నర నుంచి పది గంటల మధ్యలో సమయం అనుకూలంగా ఉన్నది. ఇవాళ గోచార విశేషాలు తెలుసుకుందాం. మిథున రాశిలో గురు సంచారం జరుగుతూ ఉన్నది. సింహరాశిలో కేతు సంచారం అట్లాగే చంద్ర సంచారం కూడా జరుగుతున్నది. వృశ్చిక రాశిలో రవి బుధ శుక్రులు సంచరిస్తున్నారు. ధనుస్సులో కుజ సంచారం, కుంభరాశిలో రాహు సంచారం, మీనరాశిలో శని సంచారం జరుగుతున్నది. గోచారం రీత్యా ద్వాదశ రాశులకు ఎలా ఉందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఇక్కడ పంచమంలో ఉన్నటువంటి చంద్ర సంచారం, తృతీయంలో ఉన్న గురు సంచారం రెండు కూడా కొంత ప్రతిబంధకంగా ఉన్నాయి. ఏ పనైనా చేయాలి అంటే మనం చేయగలమా లేదా అనే డౌట్ఫుల్గా ఉండటం, సరైన మంత్రాంగం అంటే సరైన ఆలోచన చేయలేకపోవడం, ఒక డౌట్ఫుల్ నేచర్ అనేది బాగా ఉంటూ ఉంటుంది. పట్టుదల అనేది బాగా అవసరం. అష్టమంలో రవి బుధ శుక్ర సంచారం వల్ల పనుల్లో కొంత విఘ్నాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఇష్టదైవాన్ని స్మరించండి. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి ద్వితీయంలో గురు సంచారం, అట్లాగే అష్టమంలో కుజ సంచారం. అనుకున్న పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తవుతూనే ఉంటాయి. అయినప్పటికీ ఈ పని ఒత్తిడి వల్ల బాగా శారీరక అలసట, ఆరోగ్యం కొంచెం మందగించడం అనేవి జరుగుతూ ఉంటుంది. పనుల్లో కొంత యాక్టివ్నెస్ కూడా మీకు బాగా తగ్గడం అనేది గమనించవచ్చు. లాభంలో శని సంచారం, దశమంలో రాహు సంచారం వల్ల ఉద్యోగ వ్యాపార పనులన్నీ కూడా సునాయాసంగా సాగిపోతూ ఉంటాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి జన్మంలో గురు సంచారం, తృతీయంలో చంద్ర సంచారం. ఈ తృతీయ చంద్ర సంచారం వల్ల ఉద్యోగ వ్యాపార విషయాలన్నీ బాగుంటాయి. నూతన వస్త్ర ఆభరణ కొనుగోలుకే కానివ్వండి, నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలే కానివ్వండి, అన్నిటాను కూడా కార్యానుకూలత బాగా కనిపిస్తూ ఉన్నది. అనుకున్న పనులన్నీ కూడా చాలా వేగవంతంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. అందరి యొక్క సహకారం కూడా లభిస్తూ ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో చంద్రకేతువుల యొక్క సంచారం వల్ల ఇతరులతో కొంత వాగ్వివాదాలు ఏర్పడుతూ ఉండటం, అనుకున్న పనుల్లో బాగా ఆలస్యాలు అవుతూ ఉండటం, ఇతరులతో మాట పడవలసి రావటం, అంటే మీ తప్పు లేకపోయినప్పటికీ కూడా నీలాపనిందలకు గురయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇతరుల కార్యకలాపాల్లో జోక్యం చేసుకోకుండా మీ పని యందు శ్రద్ధ వహించి ముందుకెళ్ళటం అనేది మంచిది. షష్టంలో కుజ సంచారం అనుకూలత చేత శత్రుబాధలు ఉన్నప్పటికీ వాటిని నియంత్రించుకోగలుగుతూ ఉంటారు. అవరోధాలు వచ్చినా కూడా మీ యొక్క ప్రయత్నం చేత వాటిని అధిగమించి ముందడుగు వేయగలుగుతూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మంలో చంద్రకేతు సంచారం, అట్లాగే చతుర్థంలో బుధ సంచారం అంతాను కూడా మిశ్రమ ఫలితాలను సూచిస్తూ ఉన్నది. నూతన వస్త్ర ఆభరణ కొనుగోలుకి అట్లాగే వ్యాపార ప్రయత్నాలన్నింటికీ కూడా అనుకూలత కనిపిస్తూ ఉన్నది. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల గృహంలో మరమ్మతులు చేయడం, వాహన కొనుగోలు ప్రయత్నాలు కానివ్వండి, స్థిరాస్తి కొనుగోలు, ఆభరణ కొనుగోలు ప్రయత్నాలు కానివ్వండి, అన్నిటికీ కూడా అనుకూలత కనిపిస్తున్నది. భవిష్యత్తుకే మంచి ప్రణాళికలు వేస్తూ ఉంటారు. అన్నీ కూడా లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి వ్యయంలో చంద్రకేతు సంచారం, అట్లాగే తృతీయంలో రవి బుధులు, చతుర్థంలో కుజ సంచారం యొక్క ప్రభావం చేత కొంత మిశ్రమ వాతావరణం అనేది గోచరిస్తున్నది. ఖర్చులు బాగా ఎక్కువ అవుతూ ఉంటాయి. వ్యాపారంలో లాభాలు కూడా బాగానే ఉంటూ ఉంటాయి. స్పెక్యులేషన్ వారికి, డైలీ ట్రేడింగ్ చేసేవారికి ఈ నూతన వ్యాపార ప్రయత్నాల్లోనూ కూడా లాభాలు బాగా కనిపిస్తూ ఉంటాయి. అయితే భూ గృహ కొనుగోలు నిమిత్తంగా కానివ్వండి, లేదా విదేశీ ప్రయత్నాల నిమిత్తంగా కానివ్వండి, బాగా ఖర్చులు పెట్టవలసి రావటం, దానివల్ల ఆదాయం ఎంత వచ్చినా కూడా సరిపోకపోవటం అనేది జరుగుతుంది. తదుపరి తులారాశి.
తులారాశి వారికి ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో కుజ సంచారం బహు యోగదాయకంగా కనిపిస్తూ ఉన్నది. మీ వాక్చాతుర్యంతో, నైపుణ్యంతో పనులన్నీ కూడా చక్కబెట్టుకుంటూ ఉంటారు. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కార్యానుకూలత బాగా కనిపిస్తూ ఉన్నది. ఇక దశమంలో ఉన్నటువంటి చంద్రకేతువుల యొక్క సంచారం చేత ఉద్యోగంలో అట్లాగే వ్యాపారంలో ఊహించినటువంటి మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే ఇతరులతో మాట్లాడేటప్పుడు అప్పుడు మటుకు కొంత నియంత్రించుకుని ఉండటం అనేది మంచిది. మిత భాషణం బాగా శ్రేయస్కరం. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తూ ఉంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి జన్మంలో శుక్ర సంచారం మినహా అంతాను కూడా ప్రతిబంధకాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. బుద్ధిపరంగా సరిగ్గా నిర్ణయాలు తీసుకోగలిగినప్పటికీ కూడా చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, ఎన్వైర్న్మెంట్ కానివ్వండి, తోటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు లేదా మిత్రవర్గం నుండే కానివ్వండి, అందరూ కూడా మీకు యాంటీగా ప్రతికూలంగా ఉండటం, ఏ పనికి కూడా వారు సహకరించకపోవడం, దానివల్ల ముందడుగు వేయలేకపోవడం అనేది గమనించవచ్చు. ఆర్థిక విషయాలు, ఆరోగ్య విషయాల్లో బహు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కుటుంబ ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి. సంతానం యొక్క ఫీజు నిమిత్తంగా కానివ్వండి, మీ యొక్క నిత్యావసరాలకే కానివ్వండి, ఖర్చులు బాగా పెరిగిపోతూ ఉండటం, సరైన లాభాలు రాకపోవటం, గతంలో ఫైనాన్షియల్ ప్లానింగ్ సరిగ్గా చేయకపోవటం వల్ల వచ్చే నష్టాలన్నీ కూడా ఇప్పుడు చూస్తూ ఉంటారు. భవిష్యత్తులో ఇటువంటిది రిపీట్ అవ్వకూడదు, తగు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అని చింతన చేస్తారు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి జన్మంలో కుజ సంచారం, భాగ్యంలో చంద్ర సంచారం అంతాను కూడా కొంత ప్రతికూల వాతావరణాన్ని సూచిస్తూ ఉన్నది. ప్రతి పనిలోనూ కూడా ఒక ఉద్రేక స్వభావంతో ఉండటం, ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసుకోవటం, డాంబికత్వం కోసం నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే సప్తమంలో గురు సంచారం వల్ల సమస్యలు వచ్చినా కూడా పెద్దల యొక్క అనుగ్రహంతో వాటి నుంచి బయటపడగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి షష్ఠంలో గురు సంచారం, వ్యయంలో కుజ సంచారం ప్రతికూలంగా ఉన్న లాభంలో రవి బుధ శుక్రుల యొక్క సంచారం యోగదాయకంగా ఉంటూ ఉన్నది. లాభాలు బాగా వస్తాయి, ఖర్చులు కూడా దాని తగ్గట్టుగా ఉంటూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేస్తూ ఉంటారు. బంధువర్గానికి రుణ సమస్యలు ఉన్నప్పుడు మీరు వాటిని ఆదుకోవడానికి ధన సహాయం చేయడం అనేది కూడా జరుగుతుంది. బంధువర్గం యొక్క సహకారం కూడా మీకు పూర్తిగా లభిస్తూ ఉంటుంది. శత్రుబాధల నుంచి బయటపడతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సప్తమంలో చంద్ర సంచారం, అట్లాగే దశమ లాభాల్లో అధిక శాతం గ్రహ సంచారం వల్ల అనుకున్న పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తవుతుంటాయి. విఘ్నాలు లేకుండా ముందడుగు వేయగలుగుతూ ఉంటారు. కాలం బాగా అనుకూలిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల నూతన కార్యాలు, నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలకి కూడా అంతా విజయవంతంగా పూర్తయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. లాభదాయకంగా కనిపిస్తున్నది. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి షష్ఠంలో చంద్రకేతువుల యొక్క సంచారం. ఆర్థికంగా మంచి స్థితిగతులు చూస్తూ ఉంటారు. ఆరోగ్యం బాగా సహకరిస్తూ ఉంటుంది. కొత్త ప్రణాళికలు చేపడుతూ ఉంటారు. అట్లాగే నూతన ఉద్యోగ, విద్య, వ్యాపార సంబంధమైన ప్రయత్నాలన్నింటికీ కూడా అందరి యొక్క సహకారం లభించి ముందడుగు వేయగలుగుతూ ఉంటారు. మళ్ళీ తిరిగి రేపటి దినదర్శిని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమటుకు సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.